అయోధ్యాకాండము 91వ సర్గము. అనగా అట్లే యగుగాకాయని రాజకుమారుడా రాత్రి ఎచ్చట నిల్చెను. ముని తన యొక్క ఆతిథ్యమును తీసుకొనుమనగా భరతుడిట్లనెను: మునీంద్ర, అర్ఘ్యమును పాద్యమును నిచ్చితిరి. అడవులలో దొరకు ఫలమూలములతో ఆతిథ్యమిచ్చితిరి. ఓ సచ్చరితుడా, నేను సంతుష్టి నొందితిని అనగా స్నేహముతో చిరునవ్వు నవ్వుచు మునీంద్రుడిట్లనెను: ఏదియో కొంచెముగా ఇచ్చుట చేతనే నీవు తృప్తిని పొందితివి. నాకు తెలియను ఓ రాజా, నీకును నీ సేనకును భోజనం పెట్టవలెనని కోరిక కలిగినది. నేను చెప్పినట్లు నీవు చేయుట నాకు మిక్కిలి సంతోషమును కలిగించును. నీ సైన్యమునంతయు దూరముగా నుంచితివి, ఇచ్చటికి తీసుకుని రావైతివేళ అనగా భరతుడు, మునివర, మీ వలని భయము చేత బలగములను తీసుకుని రానైతిని. రాజులైనను రాజపుత్రులైనను మునులున్న ప్రదేశములను ప్రయత్నముతో పరిహరించుట మంచిదగును. గుర్రములు ఏనుగులు మొదలగు సైన్యాంగముల ఆశ్రమమునందలి పర్ణశాలలను వృక్షములను పాడుచేయనని నేనొంటరిగానే వచ్చి తిని అనగా భరద్వాజుడు ఇంకా ఆలస్యము చేయవద్దు, సేనలను పిలిపింపుమని ప్రేమతో చెప్పగా రఘుకులమునందు పుట్టిన భరతుడు వేడుకతో సేననంతనూ పిలిపించెను. భరద్వాజుడు భరతునకు విందు పెట్టుట. ఋషిశ్రేష్ఠుడగు భరద్వాజుడంతా అగ్నిగృహమున ప్రవేశించి 3 మారులు ఆచనము చేసి 2 మారులను పెదవులను కడుక్కుని రాజునకు ఆతిథ్యమిచ్చుటకై విశ్వకర్మను ఆహ్వానము చేసి సేనకు ఆతిథ్యముసగెను. విశ్వకర్మయు త్వష్టయు వేగముగా వచ్చి గృహములను నిర్మింపుడు. ఇంద్రుడు మొదలైన దిక్పాలురు వచ్చి సర్వ విధములైన వస్తువులను తయారు చేయుడు. తూర్పునను పడమటను ఆకాశమందు భూమియందునున్న నదులు కొన్ని చెరుకు రసమును, కొన్ని మద్యమును, కొన్ని ఇతరమైన పానీయములన్నిటకు తెచ్చుగాక. విశ్వావసుడు, హాహుడు, హూహుడు మొదలగు దేవగంధర్వులను, ఇరుతెగల దేవవేశ్యలను, విశ్వాచి, ఘృతాచి, అలంబుస, నాగదంత, హేమ, నగనివాసియగు హేమ, మిశ్రకేసి, ఈడ్యనామ్ని మొదలుగా గల బ్రహ్మను, ఇంద్రుని సేవించు స్త్రీలను, తుంబురుడాదిగా గల సంగీత విద్వాంసులతో కలిసిరండు. సంతోషము నొసుగునదియు, వస్త్రభూషణములే పత్రములుగా గలదియు, అంగనలే ఫలములుగా గలదియునైన కుబేరుని చైత్రరథమారమ్ము. చంద్రుడు భక్ష్యములను భోజ్యములను లోపము లేకుండా ఇచ్చునుగాక. అంతేగాక అనేక విధములైన పువ్వులతో కట్టబడిన పూలదండలను, మద్యమును, సిద్ధరసముతో సమానములైన పానీయములను, అనేక విధములైన మాంసములను చంద్రుడిచ్చుగాక అనుచు పద్మాసనాసీనుడై యోగమార్గంబున ఆ మౌని స్వరయుక్తమైన వాక్కులతో ఎక్కువైన శ్రద్ధతో చేతులు జోడించి జపతత్పరుడై తూర్పు ముఖముగా కూర్చుండి దేవతలను వేర్వేరుగా పేరు పేరున స్తోత్రము చేయగా వెంటనే మలయపర్వతము మీద నుండియు దుర్దుర పర్వతం మీద నుండియు సుఖము కలిగించు చల్లని గాలి హాయిగా ఆ ఆశ్రమ ప్రదేశమున వీచెను. పువ్వుల వానలు కురిసెను.
దశదిశలందును దుందుబులు మ్రోగెను. అంతటను దివ్య సుగంధములు వ్యాపించెను. అప్సరసల నాట్యములొప్పెను. దేవవేశ్యల యొక్క లయాన్వితమై మనోహరమైన స్వచ్ఛమైన వీణానాదములు వినిపించుట వారి రాకను తెలియజేసెను. ఎంతో సంతోషమును కలిగించు ఆ వీణారవము ఆగినంతనే సేనలన్నీయును అచ్చట ఆనందమతిశయింపజేయు మనోహరమైన గృహముల ఏర్పాటును గాంచిరి. భూమి అంతయు 5 యోజనముల దూరము సమతలమైనది. అందు నీలమణులు వైడూర్యముల వలెనున్న దట్టమైన పచ్చిక బయళ్లేర్పడెను. వానియందు మారేడు, వెలగ, మాదీఫలము, పనస, మామిడి, ఉసిరిక మొదలగు వృక్షములు ఫలములతో గూడియుండుటచే చైత్రవనమనునట్లుండెను. నదులు గట్లపై చెట్లు తీగలు కలిగి నిండైన జలములతో వేగముగా అచ్చటకు వచ్చినవి. నాలుగు దిక్కులను సమముగానున్న ఇండ్లును, ఏనుగులు గుర్రములు నుండుటకు తగిన చావడులును తోరణములును తెల్లని మేఘముల వలె నున్నవియు తోరణములచే నలంకరింపబడినవియు తెల్ల మాలికలచే నొప్పుచున్నవియు దివ్య సువాసనలు గలవియునైన మేడల సమూహములును విశాలమైన పడకలును ఆసనములును మరియు బండ్లను దివ్యమైన రుచులు గల అన్నములను మంచి వస్త్రములను విలువైన పాత్రలు కలిగి రాజులు నివసింపదగిన గృహములను అచ్చట సిద్ధమయ్యుండెను. స్నానము చేయుటకును భుజించుటకును నిద్రించుటకును తగిన వసతులు కలిగియుండెను. భరతుడు భరద్వాజుని ఆజ్ఞ ప్రకారముగా ఆయన శక్తిని మెచ్చుకొనుచు ఆ ఉత్తమమైన భవనమును ప్రవేశించెను. సేవకులు మంత్రులను వెంటరాగా భరతుడా భవనమునందలి రాజసింహాసనమును ఛత్రచామరములను చూచి అధికమైన భక్తితో వానికి ప్రదక్షిణము చేసి రామచంద్రుని తలంచుచు చామరమును తీసుకుని వచ్చి మిక్కిలి ప్రీతితో మంత్రి కూర్చునదగిన ఆసనమునందు కూర్చునెను. తరువాత వరుసగా మంత్రులను పురోహితులను అతని వెనుక కూర్చుండిరి. సైన్యాధిపతియు సభాపతియును భరతుని ప్రక్కల నుండిరి. ఆ క్షణమునందే దివ్య ప్రభావము గల మహర్షి యొక్క మహిమచే పాయసములతో నిండిన ఏరులు కైకేయి తనయుని దగ్గర ప్రవహించినవి. ఆ నదీతీరం నందు తెల్లని శుద్ధపూసిన వసతులుండెను. దివ్యాభరణములచే నలంకరించుకున్న దేవవేశ్యలు 20,000 మంది బ్రహ్మ పంపున అందరూ ఆశ్చర్యముతో చూచుచుండగా అచ్చటకు వచ్చిరి. పగడముల చేతను నవవిధ రత్నముల చేతను బంగారముతోనూ చేయబడిన అందమైన వివిధాలంకారములతోనున్న స్త్రీలు కుబేరుని ఆజ్ఞతో వచ్చిరి. సోకిన మాత్రము చేతనే మనస్సు వికలమై చిపట్టునట్లు చేయగల సౌందర్యము గల 20,000 మంది అప్సరసలు నందనవనము నుండి మిగుల కుతూహలముతో వచ్చిరి. సూర్యుని వంటి తేజస్సు కలిగిన తుంబురుడు, నారదుడు, గోపుడు మునియాజ్ఞచే ఆ రాజకుమారుని సన్నిధి అందింపుగా పాడిరి. మిశ్రకేశియు, అలుంబుసయు, పుండరీకయు, వామనయు అందముగా భరతుని ముందు నాట్యమాడిరి. చైత్రరథమును కుబేరుని ఉద్యానవనము నుండి పలువిధములైన పువ్వులచ్చటికి వచ్చెను. ఆ మునీశ్వరుని యాజ్ఞచే మారేడు చెట్లు మృదంగమును వాయించువారై, రావి చెట్లు నర్తకులై, తాండ్ర చెట్లును మనోహరమగు తాళమును వేయువారై ఆ రేయి ఆనందమును గూర్చెను.
తరువాత తాడి చెట్లును, బొట్టుగు చెట్లును, గానుగ చెట్లును, సరళ వృక్షములను గుబ్జలై తిరుగుచుండా ఇరుగుడు చెట్లును, ఉసిరిక చెట్లును, జాజితీగలను, నేరేడు చెట్లును, పువ్వుల గురువింద తీవెలను, జాజితీగలను, మల్లెతీగలను సుందర రూపంలొప్పు స్త్రీలై తిరుగుచు ఆ మహాముని ఆశ్రమమున విననింపైన మంచి మాటలను చెవుల పండువగా వినిపించుచున్నవి. మద్యము కావలసిన వారు వచ్చి త్రావుడు, ఇదిగో మద్యము. ఆకలిగొన్నవారు వచ్చి గ్రోలుడు, ఇవిగో పాయసములు. ఈ మాంసములను భుజింపుడు. పదండి పదండి అని చెప్పుచు మెరుపుదీగల వంటి దేహములు గల 8 మంది స్త్రీలొక్కనికి సంతసము గలుగునట్లుగా తలయంటి నలుగుపెట్టి సమృద్ధిగా నీరు పోయిచుండిరి. అందమైన పట్టువస్త్రములనిచ్చిరి. దగ్గర నిలిచి వీవనలతో విసిరిరి. మంచి పాత్రములతో మధువును కమ్మగా ద్రాగనిచ్చిరి. మునియాజ్ఞననుసరించి కొందరు పురుషులు వాహనములైన ఏనుగులకు, గుర్రములకు, మేలిరకములైన కంచరగాడిదలకు లోటు లేకుండా మేతలు పెట్టిరి. రాజు యొక్క సేనలోనున్న ప్రయాణ సాధనములైన జంతువులన్నింటికీ ఎక్కువైపోవునట్లు పేలములను సారాయము కలిపిన చెరుకు రసమును పెట్టిరి. రౌతులు గుర్రములను కట్టకనే విడిచిరి. మావటి వాండ్రేనుగులను చూచుట మానివేసిరి. ఎందుచేతనగా పొట్టలు నిండునట్లు తిని పడిపొర్లుచు వారు మైమర్చియుండిరి. వారి కోరికలన్నీయూ నెరవేరినవి. తిరిగి దేవవేశ్యలు చేతులు పట్టుకుని వారి వెంట వచ్చుచుండిరి. ఇట్లు సుఖమును అనుభవించుచు ఆ సైనికులు, మేమిక దండకారణ్యమునకు వెళ్ళము, అయోధ్యకు కూడా వెళ్ళము, ఇచ్చటనేయుండెదము. రాజులలో శ్రేష్ఠుడైన రఘురామచంద్రునకు క్షేమము కలుగుగాక, కైకేయి కుమారుడైన భరతునకు క్షేమమగుగాక, వారెట్లు వెళ్ళినా వెళ్ళుదురుగాక, మేము మాత్రం ఎక్కడకునూ పోమని కేకలు పెట్టుచుండిరి. ఆడెడువారును పాడెడువారును, వారు వీరు కలిసి నవ్వుచున్నవారును, పరుగులు పెట్టువారును, పువ్వులను వెదజల్లువారును అయి సైనికులందరూ ఇదే స్వర్గము అని గర్జించుచుండిరి. ఆనందముగా తినియు మరలా తినగోరి కడుపులలో వెలతి లేకుండుటచే విచారించుచుండిరి. చెలికత్తెలు సేవకురాండ్రును ఇతర స్త్రీలును క్రొత్త బట్టలను ధరించిరి. ఆ వేళ మునియొసంగిన ఆహారము తప్ప రాజభటులెవ్వరునూ ప్రొయ్యులను రాజవేరైరి. గుర్రములను, కంచరగాడిదలను, ఒంటెలను, ఆవులను, మృగముల సమూహములను, ఏనుగులను, అనేక విధములైన ఆహారములను ఆయాసమగునంతగా తిని ఆ సమయంన తృప్తిని పొందెను. తలమాసినవాడు గాని, శరీరము మాసినవాడు గాని, బట్టలు మాసినవాడు గాని, ఆకలి తీరనివాడు గాని ఆ సైన్యమందొక్కడైనను కంటిలో కలికమునకైనను లేకుండెను. అనేక విధములైన మాంసపు రాసులను, అనేక విధములైన పండ్లును, లెక్కలేనన్ని పూల మాలికలతో కట్టబడిన జెండాలను, అనేకములైన పాత్రములను అచ్చట వెలుగుచుండెను.
ఆ వన సమీపములందు ధేనువులు మిక్కిలి రుచిగలిగిన పాలను చన్నవియునట్లు పితికినవి. నాలుగు దిక్కులందును కళ్ళు, పాయసము, మాంసము నూతులలో నిండి అధికముగా కనిపించుచుండెను. కోళ్ల యొక్కయు నెమళ్ల యొక్కయు జింకల యొక్కయు వండిన మాంసములు బంగారు పాత్రలయందు నిండియుండెను. చెరుకురసంతో నిండిన బావులొప్పుచుండెను. స్నానమునకు ఉపయోగించు సుగంధ కల్కములను, సున్నిపిండ్లును, వేడినీరు గల కొలుకులను సిద్ధముగా నుండెను. పండ్లు తోముకొనుటకు ఉపయోగపడునట్టి సుందరముగానున్న కుంచెల వంటి పుడకలన్ని చోట్ల నుండెను. ఆవులు గుర్రములు విశ్రమించుటకు యోగ్యములైన రేవులను, కమలములు కలువలు గల పవిత్ర జల సమృద్ధములగు దిగుడుబావులును చెరువులును ఒప్పుచుండెను. పీటలు, మంచములు, బంగారు కంచములు, మామిడి రసము గల చెండులను, మంచి లవంగములు, ఏలకులు, కమ్మని పెరుగులు గల కడవలును, కాళ్లకు ధరించు ముచ్చెళ్ల జోళ్లును, పావుకోళ్ల జతలును, కిర్రుచెప్పుల జతలును, అద్దములును, ఎన్నికైన కాటుక భరిణలును, కావలసినన్ని దువ్వెనలును ఒప్పుచుండెను. తిన్నవి వేగముగా అరుగుటకు ఔషధములతో తయారు చేసిన జలములతో కూడిన చోట్లును అచ్చట నుండెను. కలలో చూచుచున్నామా ఎనునట్లు అద్భుతముగా మునిచేత చేయబడిన ఆ మధురమైన విందును చూచిన వారై ఆ జనులందరూ చెప్పవీలులేనంతగా వింతపడిరి. నందనవనంలో సంచరించు దేవతల సమూహముల వలె సంతసముతో ఆ మునీంద్రుని ఆశ్రమమున ఆ జనులందరూ సంచరించుచుండగా ఆ రాత్రి అంతయు గడిచిపోయెను. గంధర్వులను, దేవతాస్త్రీలను, నదులను, మిగిలినవన్నీయును దేవతల సమూహములతో కూడా ముని యొక్క ఆజ్ఞననుసరించి భూమిని విడిచి స్వర్గమునకు వెళ్ళెను. పానీయములను త్రాగిన మత్తును, తిన్న పదార్థముల మత్తును, వంటి మీద ధరించిన పువ్వుల యొక్క వాసన, శరీరములందధికముగా పూసుకున్న చందనమును, దివ్యములైన అలంకారములను, విలువ కలిగిన వస్త్రములను కలిగి సైనికులందరూ రాత్రి అనుభవించినట్లుగానే తలంచుచూ నుండిరి. ఈ ప్రకారముగా భరతుడు సేనా సమూహముతో రాత్రిని గడిపి తెల్లవారగనే భరద్వాజుని దర్శించుటకు వెళ్ళెను. ఆ మహర్షియు అతనిని చూచి ఎక్కువైన ప్రేమతో నిట్లనెను. అయోధ్యాకాండము 91వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.